పిల్లలు, ఈరోజు మిశ్రమ భిన్నాలు అంటే ఏమిటో తెలుసుకుంటారు, సరేనా?
సరే మేడం.
పూర్ణ సంఖ్య మరియు క్రమ భిన్నం గల భిన్నాలను మిశ్రమ భిన్నాలు అంటారు. పూర్ణ సంఖ్య అంటే పూర్తి సంఖ్య. ఇప్పుడు చూడండి, ఇరవై ఆరు ఇది పూర్ణ సంఖ్య. క్రమ భిన్నం అంటే ఏమి? ఏమి?
లవము చిన్నదిగా హారం పెద్దదిగా గల భిన్నాలను క్రమభిన్నాలు అంటారు.
లవము చిన్నది హారము పెద్దదిగా గల భిన్నాలను క్రమ భిన్నం అంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఐదు బై పదకొండు, ఇది క్రమ భిన్నం. పూర్ణ సంఖ్య మరియు క్రమ భిన్నం కలిగిన భిన్నాలను మిశ్రమ భిన్నాలు అంటారు. దీన్ని ఎలా చదువుతాము? ఇరవై ఆరు ఐదు బై పదకొండు అని చదువుతాం. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి మిశ్రమ భిన్నాలు రాయండి.
పదమూడు ఆరు బై తొమ్మిది.
Very good. Next.
నలభై ఐదు తొంభై ఎనిమిది బై నూరు.
Very good. Next.
పది పదిహేడు రెండు బై ఇరవై ఒకటి.
Very good. Next.
యాభై ఎనిమిది ఇరవై నాలుగు బై యాభై ఆరు.
Very good. Next.
యాభై నాలుగు ఐదు బై తొమ్మిది.
Very good. Next.
ఇరవై తొమ్మిది ఆరు బై నలభై.
Very good. అందరికీ అర్థమైందా మిశ్రమ భిన్నాలంటే ఏమిటో?
అర్థమైంది.